ఇవాళ ప్రోమో చూడగానే ఎంతమందికి అనిపించింది మళ్ళీ మణికంఠ సింపతి గేమ్ స్టార్ట్ చేస్తున్నాడని? నాకు అనిపించింది. ఎలా అంటే ఇక్కడ రెండే రెండు పాయింట్లు. అక్కడ ఏమని చెప్పారు, శక్తి టీం గెలిచింది అని క్లియర్గా అర్థమవుతుంది, ఎందుకంటే ఎవరి క్లాంట్లో అయితే ఎక్కువ ఎగ్స్ ఉన్నాయో చెప్పండి అన్నారు. సో ఇంకో మాట బిగ్ బాస్ ఏమన్నాడు, శక్తి టీం మీరు ఆపోజిట్లో ఉన్న కాంతారా టీంలోంచి ఒకరిని తీసేయండి అన్నారు. అంటే అక్కడ శక్తి టీం దగ్గర ఎక్కువ గుడ్లు ఉన్నాయని తెలుస్తుంది. సో వీళ్ళు నాగమణికంఠని తీసేశారన్న విషయం అర్థమవుతుంది. ఇప్పుడు నాగమణికంఠ ముందు రెండు దారులు ఉన్నాయి. ఒకటి, తను నిజంగా స్ట్రాంగ్ అయ్యి తను ఒక మాట అన్నాడు కదా, నేను ఈ గేమ్లో విన్ అయితేనే నాకు నా భార్య పిల్లలు దొరుకుతారు అని చెప్పి అన్నాడు కదా. నిజంగా తను గేమ్ కోసమే ఆడాలి, పట్టుదలగా ఆడాలి, స్ట్రాంగ్గా ఉన్నాడు అనుకుంటే తను అసలు ఇప్పుడు సింపతి గేమ్ వాడి ఏడ్చి సంపాదించుకున్నాడు కదా. దీనికన్నా ఇంకొక ఆధారం కూడా ఉంది. ఏంటి అంటే రెండు పాత్రలు ఉన్నాయి మణికంఠ ముందు. ఒకటి తను స్ట్రాంగ్ అని ప్రూవ్ చేసుకునే దారి, ఇంకొకటి తను వీక్ అని సింపతి దారి. మణికంఠ నాకు సింపతి దారి తీసుకున్నాడు అనిపించింది. ఎందుకో రీజన్ చెప్తా వినండి. ఇప్పుడు శక్తి టీం మణికంఠని తీసేసింది అంటే కాంతారా టీంలో నుంచి ఒక గెలిచిన టీము ఓడిన టీంలో నుంచి ఒక ప్లేయర్ని తీసేసింది అంటే అర్థం ఏంటి, ఆ ఓడిన టీంలో ఈ ప్లేయర్ చాలా స్ట్రాంగ్గా ఆడుతున్నాడు అని అర్థం. ఇప్పుడు నాగమణికంఠ నిజంగా స్ట్రాంగ్గా ఉండుంటే తను ఏ పాయింట్ తీసుకొని ఆర్గ్యూ చేయాలి? ఇక్కడ తను ఆర్గ్యూ చేస్తుంటే బాగుండేది. లైక్ ఏంటంటే, మీరు నన్ను తీసేశారు అంటే నేను చాలా బాగా ఆడుతున్నానని, నేను మీకు అడ్డుపడుతున్నానని, కాబట్టి నేను ఈ గేమ్ గెలుస్తాను అని చెప్పి ఉండుంటే, నేనే బిగ్ బాస్ విన్నర్ని అని ఉంటే చాలా బాగుండేది. అప్పుడు జనాలు అప్రిషియేట్ చేసేవాళ్ళు. తను అన్న మాటకి సార్థకత ఉండేది. ఏమని, నేను గెలిస్తేనే నా వాళ్ళు నన్ను తీసుకుంటారు అని అన్నాడు కదా. నువ్వు గెలిచి స్ట్రాంగ్గా చూపించావు కాబట్టి నువ్వు ఆ డిజర్వ్డ్ అని పాయింట్ ఉండేది. ఇక్కడ నువ్వు అది వదిలేసి నిన్ను నీ ఆపోజిట్ టీం వాళ్ళు నిన్ను తీసేశారు అనగానే నువ్వు సింపతిలోకి వెళ్ళిపోయి ఏడ్ చేసి నన్ను వాళ్ళు తీసేశారు అంటే నేను ఆడలేకపోయాను, నేను ఇప్పుడు విన్ అవ్వకపోతే నా ఫ్యామిలీ రాదు అంటున్నావు. నువ్వు మళ్ళీ బ్లాక్మెయిలింగ్లోకి వచ్చేసావు, నువ్వు మళ్ళీ సింపతిలోకి వచ్చేసావు తప్పితే నువ్వు ఎక్కడ స్ట్రాంగ్గా ఉన్నావు? నువ్వు నిజంగా విన్ అయితేనే నీ ఫ్యామిలీ చూస్తుంది అంటే నువ్వు స్ట్రాంగ్గా ఈ పాయింట్ పట్టుకొని వాదించుంటే చాలా బాగుండేది. బట్ నువ్వు అర్థం చేసుకోలేకపోయావు, వీక్ అయిపోయావు. నిన్ను తీసేశారు కానీ నువ్వు ఏడ్ చేసి సింపతి గేమ్ స్టార్ట్ చేసావు. వాస్తవంగా చెప్పాలి అంటే నువ్వు అంత భయపడాల్సిన అవసరం లేదు, బాధపడాల్సిన అవసరం లేదు. జనాలు ఇవి కూడా చూస్తున్నప్పుడు నువ్వు మంచిగా ఆడుంటే వాళ్ళు తీసేసినా సరే జనాలకి ఇది కూడా అర్థమవుతుంది, నువ్వు స్ట్రాంగ్గా ఉన్నావు కాబట్టి వాళ్ళు తీసేశారు. జనాలు ఇది అర్థం చేసుకుంటారు. నువ్వు తీసేశారు కాబట్టి జనాలు నేను ఆడట్లేదు కాబట్టి తీసేశారు తీసేశారు అనుకుంటారని ఏడు ఏడవటం స్టార్ట్ చేసేసావు. అది కరెక్ట్ కాదు. అంటే నువ్వు వీక్ అయిపోయావు, నీకు స్ట్రెంత్ లేదు. అలాంటప్పుడు నేను విన్ అవ్వాలి అనే డైలాగ్ నువ్వు చెప్పలేవు, అది నీకు సూట్ అవ్వదు అక్కడ. నువ్వు స్ట్రాంగ్గా ఆర్గ్యూ చేసి ఉంటే అప్పుడు నువ్వు అన్న మాటకి స్ట్రెంత్ వచ్చేది. సో నిన్ను తీసేసే వేగంగానే నువ్వేమనుకున్నావంటే నన్ను జనాలు నేను ఆడలేకపోయాను కాబట్టి తీసేశారేమో అనుకొని నీ ఆట చూపించుకోలేకపోయానే అని చెప్పేసి నువ్వు వెంటనే సింపతి పాత్ని చూస్ చేసుకున్నావు. దాని బదులు నేను ఇంత బాగా ఆడాను కాబట్టి నన్ను తీసేశారు అని చెప్పి నువ్వు జనాలకి ఇది చూపించుంటే జనాలు నీకు ఓటేసేవాళ్ళు. ఇప్పుడు ఇది చూపించుకోవటం వల్ల నీకు ఓట్లు ఎలా పడుతున్నాయి అంటే సింపతి ద్వారానే ఓట్లు పడుతున్నాయి తప్పితే నువ్వు స్ట్రెంత్ ద్వారా నీకు ఓటు పడట్లేదు అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇప్పుడు ఆ టార్గెట్ ఆఫ్ పీపుల్ నీకు సింపతి ద్వారా ఓట్లు వేస్తారు. ఎవరైతే కొంతమంది కనెక్ట్ అవుతారు జనాలు, అయ్యో నిజంగా తను విన్ అయితేనే వాళ్ళ ఫ్యామిలీ వస్తుందేమో అనుకుని ఆలోచించే పీపుల్ ఉంటారు. అలా ఆలోచించే వాళ్ళు ఏం చేస్తారు, గుడ్డిగా నీ సింపతికి వేసేస్తారు ఓట్లు. అప్పుడు నువ్వు సింపతి ద్వారానే గెలిచినట్టు అవుతుంది కానీ నువ్వు స్ట్రెంత్తో గెలిచినట్టు ఎట్లా అవుతుంది? కాబట్టి నువ్వు గెలిచినా సరే అది నీ శక్తితో గెలుచుకున్న విధానం అవ్వదు, అది నువ్వు చెప్పుకోవడానికి గొప్పగా ఉండదన్నమాట. సో ఇలా ఈ విధంగా మణికంఠ ఏదో ఒకటి చేస్తూ మాత్రం జనాల అట్రాక్షన్గా తన వైపు తిప్పుకుంటున్నాడు. అందుకనే తను టాప్ టూలో ఓటింగ్స్ పడుతున్నాయి. ఫస్ట్ ప్లేస్లో విష్ణుప్రియ ఉంటే సెకండ్ ప్లేస్లో మణికంఠ ఉన్నాడు. బాటంలో పృథ్వీ అండ్ అభయ్ ఉన్నారనమాట. సో లాస్ట్లో మాత్రం అభయ్ ఉన్నాడు. అభయ్ కూడా ఏదో విధంగా తన గేమ్ని మంచిగా ముందుకు తీసుకెళ్తున్నాడు, క్లాంట్ని కూడా చాలా చక్కగా తీసుకెళ్తున్నాడు. కానీ ఎక్కడో కొన్ని కొన్ని మిస్టేక్స్ వల్ల తను గెలవలేకపోతున్నాడు. కానీ గేమ్ స్టార్టింగ్లోనే అభయ్ చాలా చక్కగా గేమ్ని ముందుకెళ్ళడానికి తన క్లాన్ సభ్యులందరికీ చాలా చక్కటి రూట్ మ్యాప్ ఇచ్చాడు. కానీ వాళ్ళు ఎక్కువగా వాళ్ళ సభ్యులు ఓడిపోతూ ఉండటం వల్ల అభయ్కి అది టీం మీద ఎఫెక్ట్ అవుతుంది, అది పర్సనల్గా అభయ్ మీద కూడా పడుతుంది. అందుకే అభయ్ చాలా కాన్సన్ట్రేషన్గా చాలా ఉత్సాహంగా గేమ్ని స్టార్ట్ చేసినప్పటికీ కొంచెం రోజు రోజుకి రోజు రోజుకి అభయ్ పర్ఫార్మెన్స్ తగ్గుతుంది. కానీ ఫోకస్డ్గా మాత్రం ఎప్పటికప్పుడు చాలా తెలివైన మాటలు చెప్తున్నాడు. టీంని దగ్గరగా ఉంచి ఎప్పుడు వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళని బూస్ట్ చేస్తూనే ఉన్నాడు. కానీ అభయ్కి ఓట్లు చాలా తక్కువ రావడం మాత్రం ఏంటో మరి డిఫరెంట్గా ఉంది, చాలా షాకింగ్గా ఉంది. మరి అభయ్కి ఫ్యాన్స్ బేస్ లేదా, జనాలు ఇంకా ఆకట్టుకోలేకపోయాడా, ఇదే ఫస్ట్ టైం తను రావడం వల్ల జనాలు తనకి ఇంకా ఓట్లు వేయట్లేదా తెలియదు. కానీ అభయ్ లీస్ట్గా ఉండటం కొంచెం డిఫరెంట్గా ఉంది. అగ్రెసివ్గా బిహేవ్ చేస్తున్న పృథ్వీ కూడా తనని దాటుకొని కొంచెం ముందుకెళ్తున్నాడు. చూడాలి, వీళ్ళిద్దరైతే ప్రజెంట్ డేంజర్ పొజిషన్లో ఉన్నారు. మరి నిజంగానే అభయ్ ఈ వారం బాయ్ బాయ్ చెప్తాడా, ఇంకెవరన్నా బాయ్ చెప్తారా అనేది మనం తెలుసుకోవాలి, ఎదురు చూసి తెలుసుకుందాం. ఇంతకీ మీ ఓటు ఎవరికి కమెంట్ సెక్షన్లో తెలియండి. నా వీడియో కనుక మీకు నచ్చింది అంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ గైస్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. And get ready for the another video. Bye.